Breaking చూస్తున్నాం. నేడు విశాఖ టీడీపీ నేతలతో సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు చంద్రబాబు. ఇక సాయంత్రం విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక ఈ రోజు జరగనున్నట్టుగా తెలుస్తుంది. ఆశావాహులు కూడా ఎక్కువగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి, అసలు ఏం జరగబోతోంది?
వంశీ, ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పైన కూటమి నేతలు దృష్టి సారించారు. తాజాగా జీవీఎంసీ స్థాయి సంఘ ఎన్నికల్లో పదికి పది స్థానాలు గెలుచుకున్న కూటమి నేతలు ఎమ్మెల్సీ ఎన్నిక పైన కూడా ధీమాతో ఉన్నారు. అయితే వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ఆ పార్టీ ప్రకటించింది. అయితే కూటమి అభ్యర్థి విషయంలో ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులతోటి ఈ రోజు ముఖ్యమంత్రి chandrababu naidu తన నివాసంలో భేటీ కాబోతూ ఉన్నారు. అయితే ఈ కీలక భేటీ అనంతరం ఎవరు ఎవరికి ఆ ప్లేస్ ఇస్తారు అనే దానికి సంబంధించినటువంటి విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అయితే ఆ అభ్యర్థి ఖరారు ఎన్నికల్లో గెలుపు పైన విశాఖకు చెందినటువంటి నేతలతోటి ఇప్పటికే సంప్రదింపులు అయితే చేసినప్పటికీ కూడా కొందరు కార్పొరేటర్లను తమ వైపు ఎన్డీఏ కూటమి పార్టీలు తిప్పుకున్నది అని చెప్పి ఆల్రెడీ ఆ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా గెలుపు ధీమాని వ్యక్తం చేస్తుంది టీడీపీ కూడా. ఈ నేపథ్యంలో జనసేన పార్టీతో సమన్వయం చేసుకుంటూ వైసీపీ అభ్యర్థి బొత్సను ఢీకొట్టేలాగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి భావిస్తా ఉంది. అలాగే ఈ అంశాన్ని ఆ టీడీపీ కూడా ఒక అంటే గత ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వీర్యం చేసింది అనే అంశాన్ని టీడీపీ అస్త్రంగా తీసుకుని ముందుకు వెళ్లాలని అనుకుంటోంది. అలాగే గండి బాబ్జీకి సీట్ ని కేటాయించే అవకాశం కూడా ఎక్కువగా ఉన్న ఉన్నట్లుగా టీడీపీ వర్గాల నుంచి వస్తున్నటువంటి టాక్ గా వినిపిస్తోంది. అయితే స్థానిక సంస్థల శ్రేయస్సుని దృష్టిలో ఉంచుకొని తమకు సహకరించాలని చెప్పి ఇప్పటికే సర్పంచులు, ఎంపీటీసీలను కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కోరనుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి విషయంలో ఎవరికి టీడీపీ సీటు కేటాయిస్తుంది అనే అంశాన్ని ఈ రోజు విశాఖ జిల్లా నాయకులతోటి chandrababu naidu భేటీ అనంతరం ప్రకటించే అవకాశం ఉంది. Vamsi.
Right, thank you Kanthi.